Hi friends, welcome to S B Info. ఈరోజు మనం రైతులకు సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల నుండి మద్దతు అందనుంది. ఏం జరుగుతుందంటే, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లబ్ధిదారుల జాబితాలో తమ పేరు లేకపోవడంతో చాలామంది రైతులు ఆందోళన చెందుతున్నారు. ఏం చేయాలి పేరు లేకపోతే అంటే, జాబితాలో పేరు లేకపోయినా మీరు అర్హులు అయితే ఈ నెల ఇరవై మూడో తేదీలోగా మీ గ్రామ వ్యవసాయ సహాయకుడిని సంప్రదించి గ్రీవెన్స్ అంటే అభ్యర్థన నమోదు చేయాలి. ఎంత సాయం వస్తుంది అని అంటే, కేంద్ర ప్రభుత్వం నుండి రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఐదు వేల రూపాయలు, మొత్తంగా ఏడు వేల రూపాయలు త్వరలోనే రైతుల ఖాతాలో జమ కాబోతుంది. మీరు ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. వెంటనే గ్రామ వ్యవసాయ సహాయకుడిని సంప్రదించండి. అవసరమైన డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోండి. గ్రీవెన్స్ రిజిస్ట్రేషన్ పూర్తి చేయండి. ఇలాంటి ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.